బుచ్చయ్యపేట మండలంలోని ఆర్ భీమవరం ఆర్ శివరాంపురం మల్లాం పంచాయతీలలో భూసేకరణ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర భారీ ధర్నా తక్షణమే బుచ్చయ్యపేట గారు చోడవరం ఎమ్మెల్యే గారు జిల్లా కలెక్టర్ గారు భూసేకరణ ప్రతిపాదనను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించాలి అభివృద్ధి పేరుతో ప్రజల జీవనోపాధిని దెబ్బతీసే భూసేకరణ విధానాలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆపాలి రైతు కూలీ సంఘం

बोलाने लाकवतो बोसा के लिए बैठता पत्थर पत्थरला लाकवतो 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 राजा राम बोसा करे गिदरेगा बोसा करे गिदरेगा दैत्य के नष्ट करके गिंचे बोसा के नापले हाले हाले दैत्य लक नष्टन जैसे बोसा के नापले हाले हाले दैत्य लक नष्टन जैसे बोसा के नापले हाले हाले दैत्य लक नष्टन जैसे बोसा के नापले हाले हाले दैत्य लक नष्टन जैसे बोसा के नापले हाले हाले ಭೂಸೇಖರ <Mechanics of representatives> <-ities>